ವಾಕ್ಯ కోసం లూదియ సిస్టర్ ప్రార్థన.
అందరూ తలలు వంచినట్లయితే మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల వంటి మా పరలోకపు తండ్రి, మీ యొక్క నామానికి స్తోత్రాలనైనా. ఇదిగోనైనా తండ్రి, ఈ యొక్క సమయంలోనైనా మేము ఇక్కడ చే- చేరి తండ్రి మీ యొక్క మాటలు వినటానికి ఇచ్చిన అవకాశం కొరకై స్తోత్రాలనైనా. మీ యొక్క విన్- మాటలు వినటకునైనా తండ్రి మేము సిద్ధపరచుండగానైనా మీరు మా యందుండి మాట్లాడమని వేడుకుంటున్నాం నాయన. మీ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ నాయన తండ్రి ఆ మాటలను వాళ్ళ హృదయాలు భద్రపరచుకుని నాయన వాళ్ళ జీవితాల్లో వాళ్ళు కొనసాగించే వారుగా ఉండటకు సహాయం చేయమని వేడుకుంటున్నాను నాయన తండ్రి. మీ యొక్క మాటలు చెబుతున్న మీ యొక్క దాసుని మనం మీ యొక్క మీరు భద్రపరచుకోమని వేడుకుంటున్నాను తండ్రి. మాకు అందరికీ కావాల్సిన ఆత్మిక ఆహారాన్ని మీరు దయచేసి నాయన మేమందరం తండ్రి మీలో దృఢంగా నిలబడగల కృపను మీరు మాకు దయచేయమని వేడుకుంటూ ఈ ప్రార్థన నా ప్రభు క్రీస్తు యేసు పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ಆತ್ಮೀಯ ಸಹೋದರ ಸಹೋದರರಿಗೆ ಯೇಸು ಕ್ರಿಸ್ತನ ನಾಮದಲ್ಲಿ ಆ, ವಂದನೆ ಸಮರ್ಪಿಸಿಕೊಳ್ಳಲಾಗಿದ್ದೇನೆ.
కూడి వచ్చిన అందరికీ యేసుక్రీస్తు వారి నామమున వందనాలు తెలియజేసుకుంటున్నాం.
ಮೊದಲನೇದಾಗಿ ನಾವು ನೋಡಿಕೊಳ್ಳೋಣ, ಏ-
మొదటిగా మనం చూసుకుందాం,
ಏನನ್ನು ಪಾಲಿಸಿದರೆ ಪರಿಶುದ್ಧರಾಗಿರಲು ಸಾಧ್ಯವಾಗುತ್ತದೆ ಎನ್ನುವಂಥ ವಿಷಯವನ್ನು ಮೊದಲು ನೋಡಿಕೊಳ್ಳೋಣ.
మనము దేన్ని వెంబడిస్తే మనం పరిశుద్ధులుగా జీవిస్తామనేది మనం చూసుకుందాం.
ಯಾಜಕ ಕಾಂಡ ಇಪ್ಪತ್ತನೇ ಅಧ್ಯಾಯ ಎಂಟನೇ ವಚನವನ್ನು ಒಂದ್ಸಾರಿ ನೋಡೋಣ.
నిర్గమకాండము, లేవీయకాండము
ಇಪ್ಪತ್ತನೇ ಅಧ್ಯಾಯ
ఇరవై అధ్యాయం
ಎಂಟನೇ ವಚನ.
ఎనిమిదవ వచనం. దయచేసి ఎవరైనా చదవాలని.
మీరు నా కట్టడలను అనుసరించి ఆచరించి వాటిని అనుసరింపవలెను. నేను మిమ్మల్ని పరిశుద్ధపరచు యెహోవాను. ఎవడు తన తండ్రి అయినను తన తల్లి అయినను దూషించునో వానికి మరణశిక్ష విధింపవలెను.
చాలు చాలు, thank you. ನನ್ನ ಆಜ್ಞೆಗಳನ್ನು ಅನುಸರಿಸಿ ನಡೆಯಬೇಕು, ನಾನು ನಿಮ್ಮನ್ನು ಪರಿಶುದ್ಧ ಜನಾಂಗವಾಗುವಂತೆ ಮಾಡುವ ಯೆಹೋವನು.
నా నా ఆజ్ఞలను అనుసరించి నడిచిన వారిని నేను పరిశుద్ధ జనాంగంగా చేస్తానని వాక్యం చెప్తున్నది.
ದೇ ದೇವರು ಅನುಗ್ರಹಿಸಿರುವಂತಹ ಆಜ್ಞೆಗಳು ಏನು ಎಂಬುವಂತಹ ವಿಷಯ ನಿಮಗೆ ಆಲ್ರೆಡಿ ಗೊತ್ತೇ ಇದೆ.
దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలు ఏమిటి అనేది మనందరికీ తెలిసే ఉంది.
ಮೊದಲನೇ ಆಜ್ಞೆ, ನಿನ್ನ ದೇವರಾದ ಕರ್ತನನ್ನು ಪೂರ್ಣ ಹೃದಯದಿಂದಲೂ ಪೂರ್ಣ ಪ್ರಾಣದಿಂದಲೂ.
ఆ, మొదటి ఒక ఆజ్ఞ మన దేవుడైన యెహోవాను మన పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ స్తుతించాలి అని తెలియజేస్తుంది.
ಎರಡನೇ ಆಜ್ಞೆ, ನಿನ್ನ ನೆರೆಯವರನ್ನು ನಿನ್ನಂತೆಯೇ ಪ್ರೀತಿಸಬೇಕು.
రెండో ఆజ్ఞ వచ్చేసి మీ యొక్క సహోదరుల్ని మీ మాత్రమే ప్రేమించమని చెప్తున్నాను. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని చెబుతున్నాను.
ಹಾಗೆ ಇನ್ನೊಂದು ವಚನವನ್ನು ನೋಡಿಕೊಳ್ಳೋಣ.
అట్లాగే మనం ఇంకొక వచనం చూసుకుందాం.
ಪೇತ್ರನು ಬರೆದ ಎರಡನೇ ಪತ್ರಿಕೆ
పేతురు రాసిన రెండో పత్రిక
ಎರಡನೇ ಅಧ್ಯಾಯ ಇಪ್ಪತ್ತೊಂದನೇ ವಚನವನ್ನು ನೋಡಿಕೊಳ್ಳೋಣ.
రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనము.
ಯಾರಾದರೂ ಓದಿ.
ఎవరైనా చదవండి.
వారు నీతి మార్గమును అనుభవపూర్వకముగా తెలుసుకొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోకుంటే తొలగిపోవుట కంటే ఆ మార్గము అనుభవపూర్వకముగా తెలియకపో తెలియకయుండుటయే వారికి మేలు.
ಚಾಲು. ಅವರು ನೀತಿ ಮಾರ್ಗವನ್ನು ತಿಳಿಯದೆ, ಅಂದ್ರೆ ದೇವರ ಸತ್ಯವಾದಂತ ಮಾರ್ಗ, ನೀತಿ ಮಾರ್ಗವನ್ನು ತಿಳಿಯದೆ
వాళ్ళందరూ నీతి మార్గాన్ని ఎరుగక
ಹೋಗಿದ್ದರೆ ಚೆನ್ನಾಗಿರ್ತಾ ಇತ್ತು.
ఎరు వాళ్ళందరూ నీతి మార్గాన్ని ఎరుగక వెళ్ళిపోయి ఉంటే బాగుండేదేమో.
ಈಗ ತಿಳಿದಿರೋಂಥವ್ರು ನಾವೇನ್ ಮಾಡ್ಬೇಕಂದ್ರೆ ಪರಿಶುದ್ಧವಾಗಿ ಕೊಡಲ್ಪಟ್ಟಿರುವಂತ ದೇವರ ಆಜ್ಞೆಗಳನ್ನು ಪಾಲಿಸಬೇಕಾಗುತ್ತದೆ.
నీతి మార్గాన్ని ఎరిగిన మనమందరము దేవుని వాక్యంలో దేవుడు ఏదేదైతే చెప్పారో ఆయన మార్గాన్ని అనుసరించే వారుగా ఉండాలి.
ಒಳ್ಳೇದಲ್ವಾ ಪ್ರಿಯರೇ? ದೇವರ ಆಜ್ಞೆಗಳು ಪರಿಶುದ್ಧವಾಗಿದೆ ಅಂತೆ. ಆ ಆಜ್ಞೆಗಳು ಎಂತದಂದ್ರೆ ಪವಿತ್ರವಾದದ್ದು.
దేవుడు మనకిచ్చిన వాగ్దానాలు ఏమున్నాయో అవన్నీ పరిశుద్ధమైనవి, పవిత్రమైనవిగా ఉన్నాయి.
ಅಲ್ಲಿ ನೀರ್ ಕ್ಯಾನ್, ನೀರ್ ಟ್ಯಾಂಕರ್ ಹತ್ರ ಐದು ರೂಪಾಯಿ ಕಾಯಿನ್ ಹತ್ರ ಪರಿಶುದ್ಧ ನೀರಂತ ಬರ್ದಿರ್ತಾರೆ.
అక్కడక్కడ మనం చూస్తూ ఉంటాము, తాగే నీళ్ళ దగ్గర పరిశుద్ధ పరిశుద్ధమైన నీళ్లు, తాగు నీళ్లు అని రాసి ఉంటారు.
ಅದು ಪರಿಶುದ್ಧವಲ್ಲ, ಆಲ್ರೆಡಿ ಗಲೀಜಲ್ಲೆಲ್ಲ ಮಿಕ್ಸ್ ಆಗಿ ಬಂದಿರುವಂತದ್ದು ಆ ನೀರಾಗಿರುತ್ತೆ ಪ್ರಿಯರೇ.
కానీ అది క్లీన్ గా పరిశుద్ధంగా ఉండే నీళ్లు కాదు. అంటే గలీజ్గా డర్టీగా ఉన్న నీళ్లను మళ్ళీ దాన్ని ప్యూరిఫై చేసి ఇస్తారు. దాన్ని వాళ్ళు పరిశుద్ధ నీళ్లు అని రాసి ఉంటారు.
ಅದು ಪರಿಶುದ್ಧ ಅಲ್ಲ, ದೇವರ ವಾಕ್ಯ ಪರಿಶುದ್ಧವಾದದ್ದು.
అది పరిశుద్ధమైనది కాదు, దేవుని వాక్యమే పరిశుద్ధమైనది.
ನಿಜವಾಗ್ಲೂ ಹೇಳ್ಬೇಕಂದ್ರೆ ಪ್ರಿಯರೇ, ದೇವರು ಒಂದೊಂದು ಮಾತುಗಳನ್ನು ಅದ್ಭುತವಾಗಿ ಬರೆಸಿದ್ದಾರೆ ಸತ್ಯವೇದ ಗ್ರಂಥದಲ್ಲಿ.
నిజంగా చెప్పాలంటే దేవుడు ప్రతి ఒక్క మాటను పరిశుద్ధ గ్రంథంలో ఆ, అద్భుతంగా రాసి ఉంచారు.
ನಿನ್ನ ನೆರೆಯವರನ್ನು ನಿನ್ನಂತೆಯೇ ಪ್ರೀತಿಸಬೇಕು ಅಂದ್ರೆ ನಮ್ಮನ್ನು ನಾವು ಪ್ರೀತಿಸಿಕೊಂಡಂಗೆ ಇನ್ನೊಬ್ಬರನ್ನು ಪ್ರೀತಿಸಬೇಕನ್ನುವಂತ ದೇವರ ಆಜ್ಞೆ.
ఆ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్తున్నారంటే మనం మనల్ని ఎంతగా ప్రేమిస్తామో ఇతరులను కూడా అంతగానే ప్రేమించమని దేవుడు చెప్తున్నారు.
ನಾವು ನೋಡಿಕೋಣ, ಯೋಹಾನನು ಬರೆದ ಮೊದಲನೇ ಪತ್ರಿಕೆ
యోహాను రాసిన మొదటి పత్రిక
ನಾಲ್ಕನೇ ಅಧ್ಯಾಯ ಹದಿನೆಂಟನೇ ವಚನದಲ್ಲಿ ನೋಡಿಕೋಣ.
నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
ಪ್ರೀತಿಯು ಇರುವಲ್ಲಿ ತೆಲುಗಲ್ಲ
ప్రేమలో భయం ఉండదు. ప్రేమలో భయం ఉండదు.
ಪ್ರೀತಿ ಚಾಲು ಒಂದೊಂದಲ್ಲಿ ಪ್ರೀತಿ ಪ್ರೀತಿಲಿ ಭಯವಿರಲ್ವಂತೆ.
అంతేకాదు, ప్రేమలో భయం ఉండదు.
ప్రేమలో భయం ఉండదు.
ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ತನ್ನ ಪ್ರಾಣವನ್ನು ಭಯಂಕರವಾದ ರೀತಿಯಲ್ಲಿ ತೆಗಿತಾರಂತ ಗೊತ್ತಿದ್ರು ಯಾಕೆ ಶಿಲ್ಬೆಗೆ ಹೋದ್ರು ಪ್ರಿಯರೇ?
దే యేసుక్రీస్తు వారికి శిలువలో తన ప్రాణాన్ని అతి ఘోరంగా క్రూరంగా తీసివేస్తా ప్రాణం వెళ్తుంది అని తెలిసినా కూడా ఆ ఒక ప్రా ఆ శిలువ ఒక శ్రమలకు ఆయన లోబడ్డారు. ఎందుకని?
ನಮ್ಮನ್ನು ಬಹಳವಾಗಿ ಪ್ರೀತಿಸಿದ್ದರಿಂದ ಆತನಿಗೆ ಧೈರ್ಯ ಬಂತು ಪ್ರಿಯರೇ.
దేవుడు ఎంతగానో మనల్ని ప్రేమించారు. అందుకోసమని యేసుక్రీస్తు వారికి ఆ ప్రాణ త్యాగాన్ని ఇచ్చే అంత ధైర్యము వచ్చింది.
ಕೆಳಗಡೆ ಓದಿಕೋಣ.
ముందుకు మనం చదువుకుందాం.
భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును వెళ్ళగొట్టును.
ಪರಿಪೂರ್ಣವಾದ ಪ್ರೇಮ భయము.
పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును.
ಯೇಸು ಕ್ರಿಸ್ತ ನಮ್ಮನ್ನು ಪರಿಪೂರ್ಣವಾಗಿ ಪ್ರೀತಿಸಿದ್ರಿಂದ ಆತನಿಗೆ ಭಯ ಇರಲಿಲ್ಲ ಪ್ರಿಯರೇ ಪ್ರಾಣ ಕೊಡೋದಕ್ಕೆ.
యేసుక్రీస్తు వారు మనల్ని పరిపూర్ణంగా ప్రేమించడం వల్ల ఆయనకు మన కోసం ప్రాణాలు ఇచ్చడానికి, ప్రాణాలు ఇవ్వడానికి భయం పడ భయపడలేదు.
ಅದೇ ರೀತಿ ನಾವು ಕೂಡ ಒಬ್ಬರಿಗೊಬ್ಬರು ಪ್ರೀತಿಸುವಾಗ ಏನ್ ಬರುತ್ತೆ ಅಂತ ದೇವರ ವಾಕ್ಯ ಹೇಳ್ತಾ ಇದೆ?
అదే విధంగా మనం ఒకరినొకరు ప్రేమిస్తే ఏమొస్తుంది అని దేవుని వాక్యం చెబుతుంది?
ఏం వస్తుంది? ధైర్యం వస్తుందా? భయం వస్తుందా?
ధైర్యం వస్తుందా, భయం వస్తుందా?
ఆ భయం పోవాలంటే, మేము ధైర్యంగా ఉండాలంటే ఏం ప్రేమ, ప్రీతి చేయాలి, ప్రేమ చేయాలి ఒకటికి ఒకటి.
మనము ధైర్యంగా ఉండాలంటే మనం ఒకరిని ఒకరు ప్రేమించాలి.
ಮೊದ ಮೊದಲನೇ ಪತ್ರಿಕೆ ಪೇತ್ರ ಪೇತ್ರ ಬರೆದ ಮೊದಲನೇ ಪತ್ರಿಕೆ ನಾಲ್ಕನೇ ಅಧ್ಯಾಯ
పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం
ಏಳನೇ ವಚನದಲ್ಲಿ ನೋಡಿಕೋಣ, ಏಳು ಎಂಟು.
ఏడు మరియు ఎనిమిది వచనాలు.
అయితే అన్నిటి అంతం సమీపమై ఉన్నది.
అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది. కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకనినొకడు మిక్కుటమైన ప్రేమ గలవారై ఉండుడి.
ಪ್ರೀತಿಯು ಬಹು ಪಾಪ ನೋಡ್ಕೋಣ,
ప్రేమ
అనేక పాపములు.
ಪ್ರೀತಿ
అనేక పాపములను కప్పును.
ಪ್ರೀತಿಯು ಅನೇಕ ಪಾಪಗಳನ್ನು ಮುಚ್ಚುತ್ತದೆ. ಅಂದ್ರೆ ತಂದೆಯಾದ ಪರಮಾತ್ಮನು ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ನಮ್ಮನ್ನು ಬಹಳವಾಗಿ ಪ್ರೀತಿಸಿದ್ದರಿಂದ ನಮ್ಮ ಪಾಪಗಳು ಏನ್ ಮಾಡಿದ್ರು ಅವರು? ತನ್ನ ರಕ್ತದಿಂದ ತೊಳೆದು ನಮ್ಮನ್ನು ಶುದ್ಧ ಮಾಡಿದ್ರು ಪ್ರಿಯರು.
ప్రేమ బహు పాపములను కప్పును. అందుకని యేసుక్రీస్తు వారు మనల్ని ఎంతగానో ప్రేమించినందుకే మనకై ఆయన మనకై ఆయన రక్తాన్ని చిందించి ఆయన రక్తం ద్వారా మనల్ని అందరినీ కడిగి ఉన్నారు.
ದೇವರ ವಾಕ್ಯ ಹೇಳುತ್ತೆ, ನೀತಿವಂತನೂ ಇಲ್ಲ, ಒಬ್ಬನಾದರೂ ಇಲ್ಲ,
దేవుని వాక్యం చెబుతుంది, నీతివంతులు లేరు, ఒక్కరూ లేరు,
అందరూ పాపం చేసి దేవుని మహిమను.
అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందకుండా వెళ్ళారు.
ಅದಕ್ಕೆ ಕೆಳಗಡೆ ವಚನ ಓದಿಕೊಳ್ಳೋಣ.
మనం కింద వచనాలు చూసుకుందాం.
ಮೊಟ್ಟ ಮೊದಲು ನಿಮ್ಮ ನಿಮ್ಮೊಳಗೆ ಯಥಾರ್ಥವಾದ ಪ್ರೀತಿ ಇರಲಿ.
అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఒకని ఎడల ఒకడు మిక్కుటమైన ప్రేమ గలవారై ఉండుడి.
ಪ್ರೀತಿಯು ಬಹು ಪಾಪಗಳನ್ನು ಮುಚ್ಚುತ್ತದೆ.
ప్రేమ అనేక పాపములను కప్పును.
ప్రే ప్రేమ అనేక పాపములను కప్పును.
ನಮ್ಮ ನಮ್ಮ ಮಕ್ಕಳು ಅನೇಕ ಸಾರಿ ತಪ್ಪು ಮಾಡಿದಾಗ
మన పిల్లలు అనేక చాలాసార్లు తప్పులు చేసినప్పుడు
ನಾವು ಕ್ಷಮಿಸ್ತೀವೋ ಇಲ್ವೋ ಪ್ರಿಯರೇ?
మనం క్షమిస్తామా లేదా?
ಅದು ರಿಮೋಟ್ ಅಂತ ಗೊತ್ತಿರುತ್ತೆ, ಇದು ರಿಮೋಟ್ ಅಂತ ಕೇಳ್ತಾ ಇರ್ತಾನೆ ಹತ್ತು ಸಾರಿ.
అది రిమోట్ అని తెలిసే ఉంటుంది, కానీ పదిసార్లు అడుగుతూనే ఉంటారు ఇది రిమోటేనా అని.
ಆ ಅವನು ನೈನಾ ರಿಮೋಟ್ ರಿಮೋಟ್ ಅಂತ ಹತ್ತು ಸಾರಿನೂ ಹೇಳ್ತೀವಿ ಪ್ರೀತಿಯಿಂದ.
మనం అయినా కూడా పదిసార్లు చెప్తాం అవును అది రిమోటే అని.
ಯಾರಾದ್ರೂ ದೇವ್ರ ಸಭೆಯಲ್ಲಿ ಫಾಸ್ಟ್ಗೆ ಫಾಸ್ಟ್ ಇದು ವಾಕ್ಯ ನನಗೆ ಅರ್ಥ ಆಯ್ತಲ್ಲ ಅಂತ ಒಂದು ನಾಲ್ಕೈದು ಸಾರಿ ಕೇಳಿದ್ರೆ ಸಾಕು, ನಮ್ಗೆ ಕೋಪ ಬಂದ್ಬಿಡುತ್ತೆ.
ఒక దేవుని సన్నిధిలో ఎవరైనా విశ్వాసి వచ్చేసి సేవకులను ఈ వాక్యము నాకు అర్థం కావట్లేదని ఒక నాలుగైదు సార్లు అడిగితే మనందరికీ కోపం వచ్చేస్తుంది.
ಏನ್ ಹೇಳ್ತೀವಿ ನಾವು? ಏ ಮೂಡ, ನಿಮ್ಗೆ ಅಷ್ಟು ಗೊತ್ತಾಗಲ್ಲ, ಎಷ್ಟ್ ಸಾರಿ ಹೇಳ್ಬೇಕು ಅಂತೀವಿ.
నీ నీకంతా తెలీదా, నీకంతా బుద్ధి లేదా అని మనం తిడతాము.
ಅದೇ ನಮ್ಮ ಮಗ ನಮ್ಮ ಹೆಂಡತಿ ಏನಾದ್ರೂ ಬೈದ್ರು ನಾವು ಬೈಸ್ಕೊಂಡು ಸಂತೋಷವಾಗಿ ಸಭೆಗೆ ಬರ್ತೀವಿ.
మన ఇంట్లో అయితే మన పిల్లలు మన భార్యను మనల్ని తిడితే అయినా కూడా మనం నవ్వుతూ మళ్ళీ మనము సన్నిధికి చేరు వస్తాం.
ಅದೇ ಸಭೆಯಲ್ಲಿ ಯಾರಾದ್ರೂ ನಮ್ಗೆ ಒಂದ್ ವೇಳೆ ಕೋಪದಿಂದ ಏನಾದ್ರೂ ಮಾತಾಡ್ಬಿಟ್ರೆ ಸಭೆ ಬರೋದೇ ಬಿಟ್ಬಿಡ್ತೀವಿ.
అదే అయితే సన్నిధిలో అయితే ఎవరైనా మనతో కోపంగా మాట్లాడినా కూడా మనము సన్నిధికి రావడమే వదిలేస్తాం.
ಈ ತರ ಪ್ರೀತಿ ಇದ್ರೆ ದೇವ್ರು ನಮ್ಗೆ ಕ್ಷಮಿಸ್ತಾರ?
ఇలాంటి ప్రేమ మనలో ఉంటే దేవుడు మనల్ని క్షమిస్తారా?
ದೇವ್ರ ವಾಕ್ಯ ಹೇಳುತ್ತೆ, ನೀವು ಜನರ ತಪ್ಪುಗಳನ್ನು ಕ್ಷಮಿಸುವುದಾದರೆ
దేవుని వాక్యం చెబుతున్నది, మనము ఇతరుల తప్పులను క్షమించినట్లయితే
ನಾನು ನಿಮ್ಮ ತಪ್ಪುಗಳನ್ನು ಕ್ಷಮಿಸುತ್ತೇನೆ.
నేను మీ తప్పులను క్షమిస్తాను అని.
ಅಂದ್ರೆ ದೇವರು ಎಷ್ಟು ಅದ್ಭುತವಾದಂತ ದೇವರಂದ್ರೆ ಒಬ್ರು ಒಬ್ರು ನಾವು ಏನಾಗಿರ್ಬೇಕು, ಅಣ್ಣ ತಮ್ಮಂದಿರೆಂದು ಒಬ್ರಿಗೊಬ್ರಿಗಿಂತ ಹೆಚ್ಚಾಗಿ ಮರ್ಯಾದೆ ಕೊಡ್ಬೇಕಂತೆ.
మన దేవుడు ఎంత మంచి దేవుడు అంటే మనమందరము అన్న తమ్ముళ్ళగా మనము ఐక్యతతో జీవించాలి అని చెప్తున్నారు.
ಮನೇಲೆ ನಾಲ್ಕು ಜನ ಅಣ್ಣ ಮಕ್ಳು ಇರ್ತಾರೆ, ಬೇರೆ ಒಬ್ರಿಗೊಬ್ರು ಕಿತ್ತಾಡ್ತಾ ಇದ್ರೆ ತಂದೆಗೆ ನೋವಾಗುತ್ತಾ ಇಲ್ವೋ?
ఆ ఇంట్లో ఒక నలుగురు పిల్లలు ఉంటారు. ఒకరినొకరు చూసి అసూయ పడుతూ వాళ్ళందరూ కొట్లాడుతూ ఉంటే ఇంట్లో ఉన్న తండ్రికి ఆనందంగా ఉంటుందా?
ಬಾಧೆ ಬಾಧೆ ಬರುತ್ತೆ ಇಲ್ವೋ ಬೇರೆ?
దుఃఖపడుతూ ఉంటారు ఆ తండ్రి.
ಮತ್ತೆ ನಮ್ಮನ್ನೆಲ್ಲ ಸೃಷ್ಟಿ ಮಾಡಿ ಇಷ್ಟು ಜನರಿಗೆ ಆಹಾರ ಪದಾರ್ಥಗಳನ್ನು ಕೊಟ್ಟಂತ
అలాగే మన దేవుడు మనల్ని సృజించి మనకు కావాల్సిన వాటన్నిటిని తీరుస్తూ పూట పూటకు మనకు ఆహారాన్ని ఇస్తూ నడిపిస్తూ వస్తున్నారు.
ಅವ್ರು ಕೇಳ್ಕೊಳ್ಳೋದು ಏನಂದ್ರೆ ಕೇವಲ ನೀವು ಒಬ್ಬರನ್ನೊಬ್ಬರು ಪ್ರೀತಿಸಬೇಕು.
దేవుడు ఒక్కటే మనల్ని అడుగుతున్నారు, మనము ఒకరినొకరు ప్రేమించాలి.
ಈಗ ಎರಡನೇ ವಿಷಯಕ್ಕೆ ನೋಡ್ಕೊಳ್ಳೋಣ ಕೇವಲ ಐದು ನಿಮಿಷದಲ್ಲಿ.
ఇంకొక స- సన్నివేశాన్ని మనం చూసుకుందాం.
ನಾವು ಪರಿಶುದ್ಧರಾಗಿರ್ಬೇಕಂದ್ರೆ ಏನ್ ಮಾಡ್ಬೇಕು ಅಂದ್ರೆ, ದೇವರು ಯಾಕೆ ನಾವು ಪರಿಶುದ್ಧರಾಗಿರ್ಬೇಕು ಅಂತ ಹೇಳಿದಾನಂತ ಅಂತ ವಿಷಯವನ್ನು ನೋಡಿಕೊಳ್ಳೋಣ.
మనం పరిశుద్ధులుగా జీవించాలంటే మనం ఏం చేయాలి?
ಅದೇ ಎರಡು ಪೇತ್ರನು ಬರೆದ ಪತ್ರಿಕೆ ಎರಡನೇ ಅಧ್ಯಾಯ ಇಪ್ಪತ್ತೊಂದನೇ ವಚನ,
రెండు పేతురు రాసి పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, ఇరవై రెండో వచనం నుంచి చదువుకుందాం.
ಇಪ್ಪತ್ತೆರಡರಿಂದ ಓದೋಣ.
కుక్క తన వాంతికి తిరిగినట్లు, కడుగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్ళీ మళ్ళినట్టును అను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించెను.
ಹ್ಮ್ ಹ್ಮ್ ನಾಯಿ ತಾನು ಕಕ್ಕಿದ್ದನ್ನು ತಿರ್ಗಾ ನೆಕ್ಕುವುದಕ್ಕೆ ತಿರುಗಿಕೊಳ್ಳುವಂತೆ,
కుక్క తన వాంతికి తిరిగినట్లు.
కుక్క తన వాంతిని కక్కి మళ్ళీ ఎలాగైతే తిన్నదానికి వెళుతుందో,
ಅದೇ ರೀತಿ ನಾವು ಹಳೆಯ ದ್ವೇಷ, ಹುಳಿ ಹಿಟ್ಟಿಗೆ ಸಮಾನವಾಗಿರುವಂತ ಕ್ರೋಧ, ಕೋಪವನ್ನೆಲ್ಲ ತೆಗೆದಾಕಿ ಏನಾಗಿ ಏನಾಗಿರ್ಬೇಕಂತೆ ನಾವು ಶುದ್ಧ ಕನಿಕೆಯಂತೆ ಇರ್ಬೇಕಂತೆ.
అలాగే మనము మన మనలో ఉన్న ద్వేషాన్ని అసూయను వదిలేసి శుద్ధ కన్నిక వలె మనం జీవించాలి.
ಆ ಶುದ್ಧ ಕನಿಕೆಯ ಗರ್ಭದಲ್ಲಿ ಯಾರು ಹುಟ್ಕೊಂಡ್ರು ಪ್ರಿಯರೇ?
ఆ శుద్ధ కన్నిక గర్భంలో ఎవరు పుట్టి వచ్చారు?
ಯೇಸು ಪ್ರಭು. ಅದೇ ರೀತಿ ನಾವು ಶುದ್ಧವಾಗಿದ್ರೆ ನಮ್ಗೆ ಇನ್ನೊಂದು ಜನ್ಮ ಇದೆಯಾ?
యేసుక్రీస్తు వారు. అలాగే మనము శుద్ధులుగా జీవిస్తే మనకి ఇంకొక జీవితం ఉంది.
ఉందా లేదా ప్రియరే? డౌటా?
ఉందా లేదా చెప్పండి.
ನಿಮ್ಮ ಮನೇಲಿ ಒಂದು ವಾಟರ್ ಟ್ಯಾಂಕ್ ಇರುತ್ತೆ, ವಾಟರ್ can ಇರುತ್ತೆ ಪ್ರೇರೆ.
మన ఇంట్లో వాటర్ can ఉంటుంది.
ಆ ಕ್ಯಾನ್ ಒಂದು ತಿಂಗಳು ನೀವು ಕ್ಯಾಪ್ ತೆಗಿದೆ ಹಾಗೆ ಬಿಟ್ಟಿರಿ,
ఆ ఆ క్యాన్ మనము ఒక నెల పాటు దాన్ని క్యాప్ తీయకుండా అలాగే మూసిపెడితే
ಅದರಲ್ಲಿ ಹುಳ ಬಂದ್ಬಿಡುತ್ತೆ ಪ್ರೇರೆ.
అందులో పురుగులు వచ్చేస్తాయి.
వస్తుందే లేదా? ಆ ನೀರೊಳಗಡೆನೆ ಒಂದು ಸೃಷ್ಟಿ ಕೊಡುವಂತ ದೇವರಿಗೆ ಅಷ್ಟೊಂದು ಶಕ್ತಿ ಇದ್ರೆ ಹುಳಗಳಿಗೆ
ఆ నీళ్ళల్లోనే ఆ యొక్క పురుగులు పుట్టించే శక్తి మన దేవునికి ఉంటే
ಸತ್ತಾದ್ಮೇಲೆ ಇನ್ನೊಂದು ಜೀವಿತ ದೇವರು ಕೊಡೋದಕ್ಕೆ ಸರ್ವಶಕ್ತನ ಇಲ್ವಾ ಪ್ರೇರೆ?
మనందరి మరణం తర్వాత ఇంకొక జీవితం ఇచ్చే శక్తి దేవునికి ఉంది కదా.
ఉందా లేదా? ಅದೇ ತರ ಒಂದು ಕೊಳೆತು ಹೋಗಿರುವ ಹಣ್ಣಿನ ಒಳಗಡೆ
అదే రీతిగా ఒక చెడిపోయిన కుళ్ళిపోయిన ఒక పండు లోపల
ಹುಳಗಳು ಎದ್ದು ಬರುತ್ತೆ ಪ್ರೇರೆ.
ఆ పురుగులు వస్తాయి.
ನೋಡಿದ್ರೆ ನೀವು ಭಯ ಪಡ್ತೀರಾ ಅನೇಕ ಸಾರಿ.
అది చూస్తే మనకు భయం వేస్తుంది.
ನನಗಾದ್ರೆ ಆಶ್ಚರ್ಯ ಆಗುತ್ತೆ,
నాకైతే ఆశ్చర్యం వేస్తుంది.
ಹೇಗೆ ಇದು? ಕೆಲವರು ಹೇಳ್ತಾರೆ ಹುಳ ಬೀಳ್ತು ಅಂತಾರೆ.
కొందరు చెప్తారు పురుగులు వచ్చి పడ్డాయని.
ನಾನು ಆಕಾಶದ ಕಡೆ ನೋಡ್ತೀನಿ, ಯಾವ ಕಡೆಯಿಂದ ಹುಳ ಬೀಳ್ತು?
నేనైతే ఆకాశం వైపు చూస్తా, ఎక్కడి నుంచి వచ్చి పడ్డాయని.
ಭೂಮಿ ಕಡೆ ನೋಡ್ತೀನಿ, ಹುಳ ಎಲ್ಲಿಂದ ಎದ್ದು ಬಂತು?
భూమి వైపు చూస్తే పురుగులు ఎక్కడి నుంచి లేసి వస్తాయని భూమి వైపు చూస్తాను నేను.
ಆಕಾಶದಿಂದನೂ ಬರ್ಲಿಲ್ಲ, ಭೂಮಿಯಿಂದನೂ ಎದ್ದಿಲ್ಲ.
ఆకాశం నుంచి పడలేదు, భూమి నుంచి లేవలేదు.
ಅದ್ರ ಒಳಗಡೆ ನನ್ನ ದೇವರು ಒಂದು ಹುಳಗಳಿಗೆ ಜೀವ ಕೊಡುವಂತ ಸರ್ವಶಕ್ತನಾಗಿದ್ದಾನೆ.
కానీ దాని లోపల మన దేవుడికి ఆ పురుగులకు జీవం ఇచ్చే శక్తి గల దేవుడు మన దేవుడు అయి ఉన్నారు.
ಅದೇ ರೀತಿ ನಾವು ಈ ಲೋಕದಲ್ಲಿ ಒಬ್ಬರನ್ನೊಬ್ಬರು ಪ್ರೀತಿಸಿಕೊಳ್ಳುತ್ತಾ ಶ್ರೇಷ್ಠವಾಗಿ ಪರಿಶುದ್ಧರಾಗಿ ಜೀವಿಸಿದ್ರೆ
అదే రీతిగా మన ఈ లోకంలో ఒకరినొకరు ప్రేమిస్తూ పరిశుద్ధంగా మనం జీవిస్తే
ಈ ಕೊಳೆತು ಹೋಗಿರುವಂತ ಪ್ರಪಂಚದಲ್ಲಿ ಒಂದು ದಿವಸ ನಾವು ಸತ್ರು ಪರಲೋಕದಲ್ಲಿ ಜೀವಂತವಾಗಿ ಎದ್ದೇಳಿಸೋದಕ್ಕೆ ನನ್ನ ದೇವರು ಸರ್ವಶಕ್ತನಾಗಿದ್ದಾನೆ ಪ್ರೇಮ.
ఈ యొక్క చెడిపోయిన ఒక లోకంలో మనం చనిపోయినప్పటికీ దేవుడు మనం మనల్ని తిరిగి లేపుతాడు. అది పరలోకంలో మనల్ని తిరిగి లేపుతాడు.
ಅದಕ್ಕೆ ದೇವರು ಹೇಳ್ತಾರೆ, ನಾನು ಪರಿಶುದ್ಧನಾಗಿರುವ ಹಾಗೆ ನೀವು ಪರಿಶುದ್ಧರಾಗಿರಬೇಕು.
అందుకే దేవుడు చెప్తున్నారు, నేను పరిశుద్ధుడు పరిశుద్ధునిగా ఉన్న ఉన్న ప్రకారమే మీరు పరిశుద్ధులుగా ఉండండి అని.
ಪರಿಶುದ್ಧರಾಗಿದ್ರೆ ದೇವರು ಎಲ್ಲಿ ಕರ್ಕೊ ಹೋಗ್ತಾರೆ ಅಂತ ಒಂದು ಸಾರಿ ಯೋಹಾನನ ಬರೆದ ಸುವಾರ್ತೆ ಹದ್ನಾಲ್ಕನೇ ಅಧ್ಯಾಯವನ್ನು ನೋಡೋಣ.
మనం పరిశుద్ధులుగా ఉంటే ఎక్కడికి వెళ్తామని మనం ఒక వాక్యాన్ని చూసుకుందాం.
ಹದ್ನಾಲ್ಕನೇ ಅಧ್ಯಾಯ ಒಂದನೇ ವಚನ,
యోహాను రాసిన సువార్త పద్నాలుగు పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం, మొదటి వచనం.
ఒకట ವಚನ.
మీ హృదయమును కలవరపడనీయకుడి.
ಆ
దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందు విశ్వాసముంచుడి.
ಆ
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును.
ತಂದೆ ಮನೇಲಿ ಏನಿದೆ ಅಂತೆ?
తండ్రి యొక్క ఇంట్లో ఏమున్నాయంట?
ಅನೇಕ ಬಿಡಾರಗಳಿದೆ ಅಂತೆ.
అనేక నివాసములు ఉన్నాయి.
ಚಿನ್ನದ್ದು, ಪ್ಲಾಸ್ಟಿಕ್ ಅಲ್ಲ, ಚಿನ್ನದ ಮನೆ.
ప్లాస్టిక్వి కాదు, బంగారు యొక్క ఇల్లులు ఉన్నాయి అక్కడ.
ಬಂಗಾರ ನಮ್ ತಲೆ ಮೇಲೆ ಕಿವಿ ಮೇಲೆ ಹಾಕೊಂಡು ಭಾರ ಹೊತ್ಕೊಂಡು ನಾವು ಕಷ್ಟ ಪಡ್ತಾ ಇರ್ತೀವಿ ಇಲ್ಲಿ.
బంగారును మనం ఒంటి మీద వేసుకొని బరువుని మోసుకొని మనం కష్టపడుతుంటాం ఇక్కడైతే.
ಕೆಲವರು ವಯಸ್ಸಾಗೋ ಅಜ್ಜಿ ನೋಡಿದ್ರೆ ಅಜ್ಜಿಗೆನೆ ಆ ಚಿನ್ನ ತೂಕ ಅಜ್ಜಿಗೆನೆ ಆ ಕಿವಿ ವಾತಾಡ್ತಾ ಇರ್ತದೆ ಪ್ರಿಯರೇ.
కొందరికైతే ముసలి వాళ్లకు ఆ బంగారు కమ్మలు వేస్తూ ఉంటారు, కానీ ఆ చెవుల్లో ఆ కమ్మలే ఊగాడుతూ ఉంటాయి బరువుతో.
ನೀವು ಪರಿಶುದ್ಧವಾಗಿ ಜೀವಿಸಿದ್ರೆ ಚಿನ್ನ ನಿಮ್ ಕಾಲು ಕೆಳಗಡೆ ದೇವರು ನಡೆಸೋದಕ್ಕೆ ಸರ್ವಶಕ್ತನಾಗಿದ್ದಾನೆ.
మనమందరం పరిశుద్ధులుగా జీవిస్తే దేవుడు ఒక రోజు మనల్ని బంగారు ఒక వీధుల్లో నడిచేలా చేస్తారు.
ಮೂರನೇ ವಚನ ನೋಡಿಕೊಳ್ಳೋಣ.
మూడో వచనం చూసుకుందాం.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల
నేను వెళ్ళి మీకు స్థలము
ಹ್ಮ್
నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకుని పోవుదును.
ಹ್ಮ್ ದೇವರು ಇರೋ ಸ್ಥಳದಲ್ಲಿ ನಮ್ಮನ್ನು ಸೇರಿಸ್ತಾರಂತೆ.
దేవుడు ఉండే చోటులో మనల్ని చేర్పిస్తారు.
ಅನೇಕರಿಗೆ ಪ್ರಧಾನಿ ಆಗ್ಬೇಕಂದ್ರೆ ಬಹಳ ಆಸೆ, ಆ ಸೀಟಲ್ಲಿ ಕುತ್ಕೋಬೇಕು ಅಂತ.
అనేకులకు ప్రధాని అవ్వాలని చాలా కోరిక ఉంటుంది, ఆ సీట్లో కూర్చోవాలని.
ಎಷ್ಟ್ ಎಷ್ಟ್ ಜನಕ್ಕೆ ಆಸೆ ಐತೆ ಅಂದ್ರೆ ಕ್ರೈಸ್ತರಿಗೆ ಇರುತ್ತೋ ಏನೋ ಗೊತ್ತಿಲ್ಲ, ಅನೇಕರಿಗೆ ಅನ್ಯರಿಗೆ ಬಹಳ ಜನಕ್ಕೆ ಆಸೆ ಇರುತ್ತೆ, ನಾನು ಒಂದು ದೊಡ್ಡ ಅಧಿಕಾರಿಗೆ ಬರ್ಬೇಕು ಅಂತ ಅಲ್ವಾ?
ఆ, ఎంత ఎంతమందికి అలాంటి ఆశ ఉన్నదో లేదో తెలియదు, కానీ క్రైస్తవులైన మనకు ఉండదేమో, కానీ అన్యులకైతే మాత్రము ఆ సీట్లో వెళ్ళి కూర్చోాలి కూర్చోవాలి, అందరినీ పరిపాలించాలి అనే ఆశ మాత్రం ఉండే ఉంటుంది.
ಅದೇ ರೀತಿ ಈ ಲೋಕದಲ್ಲಿ ನಡೆಯುವಂತ ಪಾಪಗಳನ್ನು ಜಯಿಸಿ ನಾವು ಜಯಶಾಲಿಗಳಾದ್ರೆ ಯಾರ ಪಕ್ಕದಲ್ಲಿ ಕುಂಡಿಸ್ತಾರಂತ ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ಹೇಳಿದ್ದಾನೆ.
అదేవిధంగా మనం ఈ లోకంలో ఈ పాపాలని జయించి, ఈ లోకాన్ని జయించి మనము పరలోకం చేరితే మనం ఎవరి పక్క కూర్చో మనల్ని ఎవరి పక్క కూర్చోబెడతారని దేవుడు చెప్తున్నారంటే,
ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ತನ್ನ ಸಿಂಹಾಸನದಲ್ಲಿ ನಮ್ಮನ್ನು ಕುಂಡಿಸೋದಕ್ಕೆ, ಆತನು ನಮ್ಮನ್ನು ಶ್ರೇಷ್ಠವಾಗಿ ಮಾಡೋದಕ್ಕೆ ಸರ್ವಶಕ್ತನಾಗಿದ್ದಾನೆ ಪ್ರೇರೆ.
యేసుక్రీస్తు వారి సింహాసనంలో మనల్ని కూర్చోబెట్టడానికి ఆయన కాచుకొని ఉన్నారు.
ಹೌದಾ ಪ್ರೇರೆ? ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ಪರಿಶುದ್ಧನಾಗಿ ಪ್ರೇರೆ, ಆತನು ಈ ಲೋಕವನ್ನು ನೋಡಲಿಲ್ಲ ಪ್ರೇರೆ, ಆ ತಂದೆಯನ್ನು ನೋಡಿ ಬಂದಂತಹ ದೇವರು.
యేసుక్రీస్తు వారు ఈ లోకాన్ని చూసి రాలేదు, కేవలం తండ్రి అయిన దేవుణ్ణి చూసి ఆయన ఈ లోకంలో వచ్చి జీవించారు.
ತಂದೆ ಹೇಳಿದಂತ ಮಾತುಗಳನ್ನೇ ಹೇಳಿದರು, ಅವರು ಮಾಡುವಂತ ಅವ್ರು ಏನು ಮಾಡಕ್ ಹೇಳಿದ್ರು ಅದನ್ನೇ ಮಾಡಿ ಈ ಲೋಕದಲ್ಲಿ ಆತನ ಕಾರ್ಯವನ್ನು ಮುಗಿಸಿ ಹೋದ್ರು ಪ್ರೇರೆ.
తండ్రి ఏమి చెప్పారో దాన్నే చేశారు, ఏమి చేయమని చెప్పారో దాన్నే చేసి ఈ లోకంని ముగించి వెళ్ళారు.
ಇಬ್ರಿಯ ಪತ್ರಿಕೆ ಹತ್ತನೇ ಅಧ್ಯಾಯ ಐದನೇ ವಚನದಲ್ಲಿ ನೋಡುವಾಗ,
ఇబ్రియా పదో అధ్యాయము ఐదో వచనం చూసినట్లయితే,
ತಂದೆ ಯಜ್ಞ ನೈವೇದ್ಯಗಳು ನಿನಗೆ ಇಷ್ಟವಾಗಿರಲಿಲ್ಲ,
తండ్రి యజ్ఞ నైవేద్యములు అయితే నీకు ఇష్టం లేవు,
ನನಗೆ ಒಂದು ದೇಹವನ್ನು ಸಿದ್ಧ ಮಾಡಿದೆ ಅಂತ ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ಹೇಳ್ತಾನೆ ಪ್ರೇರೆ.
నాకు ఒక దేహాన్ని సిద్ధపరిచావు అని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు.
ಅದೇ ರೀತಿ ಕನ್ಯೆ ಗರ್ಭದಲ್ಲಿ ಹೇಗೆ ಯೇಸು ಕ್ರಿಸ್ತನಿಗೆ ಒಂದು ಗರ್ಭವನ್ನು ಸಿದ್ಧ ಮಾಡಿದಾರೋ,
మరి ఒక గర్భం, మరియా అనే కన్య ఒక గర్భంలో యేసుక్రీస్తు వారికి ఎలాగైతే ఒక శరీరాన్ని రూపించారో,
ನಿಮ್ಮ ತಾಯಿಯ ಗರ್ಭದಲ್ಲಿ ನಿಮ್ಮನ್ನು ರೂಪಿಸುವುದಕ್ಕೆ ಒಂದೊಂದು ಗರ್ಭವನ್ನು ಸಿದ್ಧ ಮಾಡಿ ಈ ಲೋಕಕ್ಕೆ ನಿಮ್ಮನ್ನು ಕರೆದಿದ್ದಾನೆ ಪ್ರೇರೆ ಆತನು.
మిమ్మల్ని అందరినీ రూపించడానికి మీ యొక్క తల్లి గర్భంలో దేవుడు ముందుగానే స- సిద్ధపరిచి మమ్మల్ని మనల్ని అందరినీ కాపాడాడు.
ಯಾವಾಗ ನಮ್ಮನ್ನು ಆರಿಸ್ಕೊಂಡಿದ್ದಾನಂತ ದೇವರ ವಾಕ್ಯ ಹೇಳುತ್ತೆ ಗೊತ್ತಾ?
ఎప్పుడు మనల్ని ఏర్పరచుకున్నాడని దేవుడు చెప్తున్నారు తెలుసా? దేవుని వాక్యంలో
ಎಫೆಸ ಒಂದನೇ ಅಧ್ಯಾಯ ನಾಲ್ಕನೇ ವಚನದಲ್ಲಿ ದೇವರ ವಾಕ್ಯ ಹೀಗೆ ಹೇಳುತ್ತದೆ,
ఎఫెసు ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో.
లో
ನಾವು ಪ್ರೀತಿಯಲ್ಲಿ ನಡೆದು ಓದಿ
మనము ప్రేమలో నడిచి
ಆತನ ಸನ್ನಿಧಿಯಲ್ಲಿ ಪರಿಶುದ್ಧರು
ఆ- అతని సన్నిధిలో పరిశుద్ధులు
ದೋಷವಿಲ್ಲದವರಾಗಿರಬೇಕೆಂದು
నిర్దోషులుగా ఉండవలెనని
ಜಗದುತ್ಪತ್ತಿಗೆ ಮುಂಚೆ ನಮ್ಮನ್ನು ಕ್ರಿಸ್ತನಲ್ಲಿ ಆರಿಸಿಕೊಂಡಿದ್ದಾನೆ.
జగదుత్పత్తి జగదుత్పత్తికి
జగత్తు పునాది వేయబడక మునుపే.
జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు మనల్ని ఆ- ఏర్పరచుకున్నారు.
ನಾವು ಹೇಗಿರ್ಬೇಕಂತೆ? ಪರಿಶುದ್ಧರು, ದೋಷವಿಲ್ಲದವರು.
మనం ఎలా ఉండాలంటే పరిశుద్ధులు, నిర్దోషులుగా మనం జీవించాలి.
ಪರಿಶುದ್ಧರಾಗಿದ್ದರೆ ಎಲ್ಲಿ ಸೇರಿಸ್ತಾರೆ ದೇವರು ನಮ್ಗೆ? ಆತನಿರುವ ಸ್ಥಳದಲ್ಲಿ ನಮ್ಮನ್ನು ಕರೆದುಕೊಂಡು ಹೋಗೋದಕ್ಕೆ, ಆತನು ನಮ್ಮನ್ನು ಈ ಲೋಕದಲ್ಲಿ ಕರೆದುಕೊಂಡು ಹೋಗೋದಕ್ಕೆ ಆತನು ಬರಲು ಸರ್ವಶಕ್ತನಾಗಿದ್ದಾನೆ ಪ್ರಿಯರೇ.
మనం పరిశుద్ధులుగా జీవిస్తే యేసుక్రీస్తు వారు ఉన్న స్థలంలో మనల్ని చేర్చగలరు, కే- చేర్చుకుంటారు.
ಇನ್ಮೇಲೆ ಒಬ್ಬರನ್ನೊಬ್ಬರು ಪ್ರೀತಿಸೋಣ, ಒಬ್ಬರನ್ನೊಬ್ಬರು ಕರೆ ಕರೆಸೋಣ, ಒಬ್ಬರ ತಪ್ಪನ್ನು ಒಬ್ಬರು ಕ್ಷಮಿಸಿಕೊಂಡು ಒಬ್ಬರಿಗೋಸ್ಕರ ಒಬ್ಬರು ನಾವು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡುತ್ತಾ ಈ ಲೋಕದ ಯಾತ್ರೆಯಲ್ಲಿ ಶತ್ರು ಆಗಿರುವಂತ ಸೈತಾನನ್ನು ಜಯಶಾಲಿಯಾಗಿ ಆತನನ್ನು ಗೆಲ್ಲಬೇಕಂದ್ರೆ ಏನ್ ಮಾಡ್ಬೇಕು? ನಮ್ಮ ಶತ್ರುಗಳನ್ನು ಪ್ರೀತಿಸಬೇಕು ಪ್ರಿಯರೇ. ಅದೇ ಪವರ್ಫುಲ್ ಆಗಿರುವಂತ ಪರಿಶುದ್ಧತೆ.
ఇక మీదటమైన మనము ఒకరినొకరు ప్రేమిస్తూ, ఒకరి పట్ల ఒకరిని కరుణ చూపించుకుంటూ ఈ లోకాన్ని మనం జయించినట్లయితే
ಪರಲೋಕ ರಾಜ್ಯಕ್ಕೆ ನಾವೆಲ್ಲರೂ ಸೇರೋದಕ್ಕೆ ಸಾಧ್ಯವಾಗುತ್ತೆ.
పరలోక రాజ్యానికి మనం అందరం చేరుటకు మనకు సాధ్యమవుతుంది.
ಆ, ಈ ಇದುವರೆಗೂ ದೇವರು ಸಮಯ ಕೊಟ್ಟಿದ್ದಕ್ಕಾಗಿ ದೇವರ ಸ್ತೋತ್ರವಾಗಲಿ. ಮತ್ತೆ ಅಣ್ಣನವರಾದ ಪಾಲನವರೆಗೂ ನನ್ನ ಹೃದಯಪೂರ್ವಕವಾದ ವಂದನೆಗಳನ್ನು ಸಮರ್ಪಿಸಿಕೊಳ್ಳುತ್ತಾ ನನ್ನ ಎರಡು ಮಾತುಗಳನ್ನು ಮುಗಿಸ್ತಾ ಇದ್ದೇನೆ ಪ್ರಿಯರೇ. ಎಲ್ಲರಿಗೂ ಧನ್ಯವಾದಗಳು.
ఇంతవరకు సమయం ఇచ్చిన దేవునికి మనం నేను వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పాలగారికి కూడా నా వందనాలు తెలియజేస్తూ నా మాటలను ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రము.
Thank you, thank you very much. So ఇంతవరకు విలువైన మాటలు మనము విన్నాము. పరిశుద్ధులై ఉండుడని దేవుడు మనకి ఎందుకు